ప్రతిదిన పరలోకమన్నా అక్టోబర్ 29. ఎటుపోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడువారము కాము. అపాయములోనున్నను కేవలము ఉపాయము లేని వారము కాము. పడద్రోయబడినను నశించువారము కాము. యేసు యొక్క జీవము మన శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరము అందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము. 2 కొరింథీ 4వ అధ్యాయము 8 నుండి 10వ వచనం వరకు. ప్రస్తుత జీవితంలో గొప్ప నిందలు, గొప్ప అవమానము, గొప్ప పరీక్షలు, గొప్ప హింసలను ఎవరైతే ప్రభువు మరియు సత్యం కొరకు సంతోషంతో సహించినప్పుడు మన మాదిరి యేసుక్రీస్తు లేదా బోధకుడు పొందిన అదే అనుభవములను కలిగి ఉందుము. మన విశ్వాసము యొక్క నిష్పత్తి ప్రకారమే అట్టి త్యాగము నిశ్చయంగా బయలుపడును. అందువలన భవిష్యత్తులో గొప్ప బహుమానమును పొందెదము. అపోస్తలుడు చెప్పినట్లు మహిమను బట్టి యొక్క నక్షత్రమునకు మరి యొక్క నక్షత్రమునకు భేదము కలదు. మొదటి కొరింథీ 4వ అధ్యాయము 9 నుండి 14వ వచనము. Reprint number 2762.
ఈరోజు మన లోతైన పరిశీలనకు స్వాగతం. మన ముందున్నది డైలీ హెవెన్లీ మన్నా నుంచి అక్టోబర్ 29వ తేదీ పఠనం.
అవును.
ఇందులో 2 కొరింథీలకు వ్రాసిన పత్రిక నుంచి కొన్ని వచనాలు, వాటితో పాటు రీప్రింట్ 2762 అనే వ్యాఖ్యానం కూడా ఉంది. మన లక్ష్యం స్పష్టమే. విశ్వాసం కోసం కష్టాలను సహించడం, మరి దానికి లభించే ప్రతిఫలం మధ్య ఉన్న ఆ సంబంధాన్ని కొంచెం లోతుగా అర్థం చేసుకోవడం.
సరిగ్గా.
ఈ మూలంలో ఉన్న ముఖ్యమైన ఆలోచనలను బయటకు తీద్దాం. సరే, ప్రారంభిద్దామా?
తప్పకుండా. అంటే ఈ మూలంలో ప్రధానంగా రెండు అంశాలు కనిపిస్తున్నాయి నాకు.
అవేమిటి?
ఒకటి, కష్టాల మధ్య కూడా నిలకడగా ఉండటం గురించిన వర్ణన. రెండోది, అలాంటి సహనానికి, అంటే ఒక నిర్దిష్టమైన విశ్వాసంతో కూడిన సహనానికి భవిష్యత్తులో లభించే ప్రతిఫలం గురించిన వివరణ అన్నమాట.
అవును, నిజమే. మనం 2 కొరింథీలకు 4, 8, 10 వచనాలు చూస్తే అక్కడ అపోస్తలుడు పౌలు అంటున్నాడు కదా, ఎటు పోయినను శ్రమపడుచున్నాము గాని ఇరుకున పడము.
అవును.
అపాయములో నున్నాము గాని కేవలము ఉపాయము లేని వారము కాము. తరుమబడుచున్నాము గాని దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించువారము కాము. ఇక్కడ నాకు ఆసక్తిగా అనిపించింది ప్రతి కష్టానికి ఒక వ్యతిరేకమైన సానుకూల స్థితిని జతచేయడం.
అవును అవును, అది చాలా ముఖ్యం కదా.
కదా, అంటే సమస్య ఉంది కాని ఓటమి లేదు అన్నట్లుగా. దీని ప్రాముఖ్యత ఏమంటారు?
ఇది చాలా కీలకమైన విషయం. చూడండి, బయట పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా, అంటే శ్రమ, అపాయం, తరుమబడటం ఇవన్నీ ఉన్నా లోపల మాత్రం అంతర్గతంగా ఓడిపోలేదు అనే ఒక దృఢ విశ్వాసం, ఒక నిబ్బరం కనిపిస్తోంది.
అవును.
ఈ అంతర్గత బలానికి కారణమేంటంటే వాళ్ళు యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు నిత్యము వహించుకొని పోవుచున్నాము అని చెప్పడం.
అంటే క్రీస్తు మార్గాన్ని అనుసరించడం అన్నమాట.
సరిగ్గా. ఇది కేవలం పంటి బిగువున భరించడం కాదు. క్రీస్తు ఎలా శ్రమలనెదుర్కొన్నాడో, ఏ విశ్వాసంతో సహించాడో ఆ మార్గాన్ని అనుసరించడం, ఒక చేతనతో కూడిన అనుసరణ అది. వ్యాఖ్యానం. అవును.
ఇది దీన్ని ఇంకాస్త వివరిస్తున్నట్లుంది. ప్రభువు కోసం, సత్యం కోసం అవమానాలు, పరీక్షలు, హింసలు కూడా. ఇక్కడ సంతోషంగా సహించేవారు అనుంది. ముఖ్యంగా యేసులాంటి అనుభవాలు పొందినవారు వారి త్యాగాలలో చూపిన విశ్వసనీయతకు తగ్గట్టుగా గొప్ప ప్రతిఫలం పొందుతారని చెబుతోంది. ఇక్కడ ఈ సంతోషంగా సహించడమంటే బాధలో ఆనందమా, లేక వేరే అర్థముందా?
మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ సంతోషంగా అంటే బహుశా నొప్పిని ఆస్వాదించడం కాకపోవచ్చు.
అవును.
నా ఉద్దేశంలో అది వాళ్ల లక్ష్యం పట్ల ఉన్న నిబద్ధత, అంటే ప్రభు, సత్యం వీటి పట్ల ఉన్న నమ్మకం, భవిష్యత్తు నిరీక్షణ నుంచి వచ్చే ఒక విధమైన అంగీకారం లేదా ఫిర్యాదు లేని సహనం అనుకోవచ్చు.
ఓ, అంటే బలవంతంగా కాకుండా స్వచ్ఛందంగా స్వీకరించడం.
అవును, ఆ ఉన్నతమైన ఉద్దేశ్యం కోసం. మరి వ్యాఖ్యానంలో ఇంకో ఆసక్తికరమైన విషయం, ప్రతిఫలం అందరికీ ఒకేలా ఉండదట. అవును, అది వారు చూపిన విశ్వసనీయతకు, చేసిన త్యాగాలకు అనులోమానుపాతంలో ఉంటుందని నొక్కి చెబుతోంది.
అంటే కేవలం విశ్వాసిగా ఉంటే సరిపోదు. ఆ విశ్వాస పరీక్షల్లో ఎంత నమ్మకంగా నిలబడ్డారు, ఎంత త్యాగం చేశారు అనే దాన్ని బట్టి ఉంటుందన్నమాట ప్రతిఫలం.
అవునండి, సరిగ్గా. అందుకే అపోస్తలుడు మరోచోట చెప్పిన పోలికను ఇది గుర్తు చేస్తుంది. 1 కొరింథీయులకు 15:41లో ఉంది కదా?
అవును, నక్షత్రాల మహిమ గురించి.
అవును. మహిమను బట్టి ఒక నక్షత్రమునకును మరి ఒక నక్షత్రమునకును భేదము కలదు గదా. అంటే పరలోకంలో కూడా ప్రతిఫలంలో, బాధ్యతల్లో తేడాలుండొచ్చని సూచిస్తోంది. ఇది వ్యక్తిగత నిబద్ధతకు, ఆ ప్రయత్నానికి ఎంతో విలువనిస్తోందన్నమాట.
నిజమే, కేవలం సంఘ సభ్యత్వం కాదు, వ్యక్తిగత ప్రయాణం ముఖ్యమనిపిస్తోంది.
కాబట్టి ఈ రెండు మూలాలను కలిపి చూస్తే ఒక స్పష్టమైన చిత్రం వస్తుంది. 2 కొరింథీల వచనాలు కష్టాల్లో అంతర్గత బలం, క్రీస్తు మార్గం గురించి చెబితే, రీప్రింట్ వ్యాఖ్యానమేమో ఆ మార్గంలో నమ్మకంగా, సుముఖంగా నడిచేవారికి లభించే ప్రతిఫలం గురించి, అందులోని తేడాల గురించి వివరిస్తుంది.
అవును. సరిగ్గా. రెండూ కలిసి విశ్వాసం కొరకు సహించే శ్రమలకు ఒక లోతైన అర్థాన్ని, ఒక భవిష్యత్ దృక్పథాన్ని ఇస్తున్నాయి. కేవలం ఏదో కష్టాన్ని భరించడం కాదు.
కాదు.
దేవుని సత్యం కోసం క్రీస్తును అనుసరిస్తూ ఆయన మాదిరిలో విశ్వసనీయంగా సహించడం. అదే ఇక్కడ ముఖ్యం. ఆ సహనం యొక్క నాణ్యతే ప్రతిఫలాన్ని నిర్ణయిస్తుందని ఈ మూలాలు చెబుతున్నాయి.
అద్భుతం. ఈ చర్చను క్రోడీకరిస్తే, ఈ మూలాల ప్రకారం విశ్వాసం కోసం క్రీస్తు మార్గంలో శ్రమలను ఎదుర్కోవడమనేది కేవలం భరించాల్సిన విషయం కాదు.
కాదు.
అదొక ప్రత్యేకమైన భవిష్యత్ ప్రతిఫలంతో ముడిపడి ఉన్న అర్థవంతమైన ప్రయాణం. అంతేకాదు, ఆ ప్రతిఫల స్థాయి కూడా వ్యక్తి విశ్వసనీయత, త్యాగాలపై ఆధారపడి ఉంటుంది.
అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడ నన్ను ఆలోచింపజేసే మరో విషయం ఉంది.
ఏమిటది?
భవిష్యత్ ప్రతిఫలం వాగ్దానం అనేది ఒక ప్రేరణ. సరే, కానీ ఆ ప్రతిఫలం విషయం పక్కన పెడితే, కేవలం విశ్వాసం కోసం కష్టాలను సహించే అనుభవం, అది స్వయంగా ఒక వ్యక్తి స్వభావాన్ని, దృక్పథాన్ని, వాళ్ళ ఆధ్యాత్మిక పరిపక్వతను వర్తమానంలోనే ఎలా తీర్చిదిద్దగలదు? సహనం అనేది కేవలం భవిష్యత్కు పెట్టుబడా, లేక వర్తమానంలోనే అది వ్యక్తిని బలపరిచే, మార్చే సాధనమా?
ఆసక్తికరమైన ప్రశ్న.
అవును. ఇది మూలాల్లో నేరుగా చర్చించబడలేదు, కానీ ఈ పరిశీలన తర్వాత మనం లోతుగా ఆలోచించాల్సిన విషయం అనిపిస్తుంది.